శీతాకాలం ప్రారంభమైంది. రాత్రిపూట ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. ఈ కాలంలో వాతావరణ మార్పులతో పాటు కోళ్ల పెంపకంలో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోకపోతే నష్టాలు తప్పవు. చలి కారణంగా వ్యాధులు, ఆహార సమస్యలు, దిగుబడి తగ్గే ప్రమాదం ఉంటుంది. అయితే శీతాకాలంలో కోళ్లను ఎలా సంరక్షించాలి? ఏ జాగ్రత్తలు తీసుకుంటే లాభాలు పెరుగుతాయి? ఈ కాలంలో రైతులు ఎలాంటి యాజమాన్యం చేపట్టాలో తెలియజేస్తున్నారు రాజేంద్రనగర్లోని పశువైద్య కళాశాల ప్రొఫెసర్ హనుమంతరావు.
శీతాకాలంలో కోళ్ల పెంపకానికి అనుకూల పరిస్థితులు ఉన్నప్పటికీ చలిగాలులు, ఉష్ణోగ్రతల తగ్గుదల కోళ్ల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతాయి. కోళ్ల షెడ్లలోకి గాలి చొరబడకుండా చూసుకోవాలి. దీంతోపాటే సరైన వెంటిలేషన్ కూడా ఉండేలా ఏర్పాటు చెయ్యాలి. రాత్రి వేళల్లో చలిగాలులు రాకుండా షెడ్డు చుట్టూ తెరలు లేదా పుల్లలు ఏర్పాటు చేయడం మంచిది. ముఖ్యంగా చిన్న పిల్లకోళ్లకు బ్రూడింగ్ ఏర్పాటు చేయాలి. ఇందుకోసం అవసరమైతే బల్బులు లేదా హీటర్లు ఏర్పాటు చేసి సరైన ఉష్ణోగ్రత ఉండేలా చూసుకోవాలి. లేదంటే చనిపోయే ప్రమాదం ఉందని బ్రూడింగ్ విధానంలో పాటించాల్సిన యాజమాన్యం గురించి తెలియజేస్తున్నారు రాజేంద్రనగర్లోని పశువైద్య కళాశాల పౌల్ట్రీ విభాగం professor and head doctor Hanumantharao.
చలికాలంలో ఇప్పుడు ఉన్న పరిస్థితులలో రాత్రి ఉష్ణోగ్రత ఒక కొన్ని ఏరియాస్లో ఫోర్ డిగ్రీస్, ఫైవ్ డిగ్రీస్, కొన్ని ఏరియాస్లో టెన్ డిగ్రీస్ యావరేజ్గా చూసినట్టయితే చలి ఉష్ణోగ్రత పన్నెండు డిగ్రీల వరకు పడిపోతూ ఉంది. సో ఇలాంటి పరిస్థితులలో కోళ్లపైన ఈ అతిగా ఉన్న తక్కువ ఉన్న చలి కోళ్లపైన త్రీ తీవ్ర ప్రభావం చూపిస్తుంది. ఎలా అంటే చిన్నపిల్లల్లో కానివ్వండి, పెరిగే కోళ్లలో కానివ్వండి, గుడ్లు పెట్టే కోళ్లలో కానివ్వండి, లేకపోతే బ్రీడర్ కోళ్ళు ఏవైతే మనము ఫలదీకరణ గుడ్లు సేకరిస్తామో హ్యాచరీ కొరకు వాటిలో కానివ్వండి, దానాలో చలి వలన కొన్ని మార్పులు, దానా నిల్వలో కొన్ని మార్పులు వస్తూ ఉంటాయి. అలే అదేవిధంగా వ్యాధులు ప్రబలడము, లేకపోతే అంటువ్యాధులు ప్రబలడము, లేకపోతే రోగనిరోధక శక్తి చలి వల్ల తగ్గడము, గాలిలో షెడ్లో ఉన్న గాలి ప్రసరణ, లేకపోతే షెడ్లో ఉన్న వెంటిలేషన్ వాయువులో మార్పులు రావడము చాలా తీవ్రంగా మన యాజమాన్యం సరిగా చేయకపోతే తీవ్రమైన దుష్ప్రభావాలు ఎదుర్కోవడానికి ఆస్కారం ఉంటుంది. మొట్టమొదటిగా కోడి పిల్లల పైన తీవ్ర ప్రభావం చూపిస్తుంది. ఒక్కరోజు పుట్టిన కోడి పిల్లలు, లేకపోతే మొదటి వారం కోడి పిల్లలు కానివ్వండి, నాలుగు వారాల కోడి పిల్లలు కావండి కానివ్వండి, ఇవి చాలా తీవ్రంగా ప్రభావం చూపిస్తుంది. ఎందుకంటే ఉష్ణోగ్రత పడిపోవడం వల్ల కోడి పిల్లల్లో చలి పెట్టి అవన్నీ ఒక దగ్గర గుమిగూడిపోతాయి. హడ్లింగ్ అంటాం. అన్నీ ఒక దగ్గర చలికి వణుకుకు వణుకుతూ గుమిగూడిపోతాయి. గుమిగూడిపోయి ఆ టైంలో దానా కానీ నీరు కానీ వినియోగించడం చెయ్యవు. అలాగే చలికి వణుకుతుంటాయి. బాడీలో ఉన్న కొవ్వు పదార్థాలను వినియోగించి వెచ్చదనాన్ని క్రియేట్ చేయడానికి ఇవ్వడానికి ట్రై చేస్తుంది. సో తద్వారా ఏమవుతుందంటే వాటి పోషణ తగ్గిపోతుంది, నీళ్ళు తాగడం తగ్గిపోతుంది. అలాగే వణుకుతూ ఒక దగ్గర బారిన పడినప్పుడు రోగ నిరోధక వ్యవస్థ దినదిన క్షీణించడం జరుగుతూ ఉంటుంది. సో ఇట్టి పరిస్థితులు ఏమవుతుందంటే ఒక వారం రెండో వారంలో మనం చూసినట్టయితే ఈ కోళ్లల్లో తీవ్రంగా రోగనిరోధక శక్తి క్షీణించి బరువు తగ్గి అలాగే శ్వాసకు సంబంధించిన వ్యాధులకు గురి అవ్వడానికి ఆస్కారంగా ఉంటుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో కొన్ని కొరైజా లాంటి వ్యాధులు, లేకపోతే కుక్కర వ్యాధులు, లేకపోతే ఇమ్యూనిటీ గంబోర వ్యాధులు లాంటివి ఈ ఫస్ట్ మొదటి వారంలో కోడి పిల్లలకు వచ్చేసి కొన్నిసార్లు టెన్ టు ట్వెల్వ్ పర్సెంట్ అంటే పది నుంచి పన్నెండు శాతం వరకు మరణాలు సంభవించవచ్చు. కొన్నిసార్లు అయితే యాభై నుంచి అరవై శాతం వరకు కోడి పిల్లలు అస్వస్థతకు గురి గురవుతాయి. చనిపోకపోవచ్చు కానీ అస్వస్థతకు గురయ్యి పెరుగుదల మందగించేయడము, అలాగే రోగనిరోధక శక్తి పట్టి క్షీణించేసి ఇతర వ్యాధులకు బారిన ప పడడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇట్టి పరిస్థితుల్లో రైతు సోదరులు మొట్టమొదటిగా చలికాలంలో చేయాల్సిన ఇంపార్టెంట్ యాజమాన్య చర్య ఏంటంటే బ్రూడింగ్ యాజమాన్యం అంటాం. బ్రూడింగ్ అంటే చిన్న పిల్లల్లో మనము ఉష్ణోగ్రతను మెయింటైన్ చేయాలి. నైట్ పూట కూడా ఉష్ణోగ్రత సమపాలలో ఇవ్వాలి, మంచి రైట్ లైటింగ్ ఇవ్వాలి, బ్రైట్ లైట్ ఇవ్వాలి. అలాగే షెడ్లోకి గాలి ప్రసరణ రావాలి కానీ చలి రాకుండా చూసుకోవాలి. వెంటిలేషన్ మంచిగా ఉండాలి, ఎందుకంటే విషవాయువులు బాగా విడుదల అవుతూ ఉంటాయి. అంటే షెడ్లో మనము సార్ చెప్పిండు అన్ని పరదలు కట్టేయండి అని అంటే అట్లా కాదు, పరదలు కూడా కట్టాలి, కానీ షెడ్లో ఉండే విషవాయువులు అమోనియా కానీ కార్బన్ డైఆక్సైడ్ కానీ కార్బన్ మోనాక్సైడ్ కానీ బయటికి వెళ్ళడానికి ఆస్కారం ఉండాలి. అలాగే ఫ్రెష్ ఎయిర్ ఆక్సిజన్ రావడానికి కూడా ఆస్కారం ఉండాలి. కానీ తీ కోళ్ల పైన తీవ్రమైన ఈదురుగాలు చలిగాలులు పడకుండా మనము చూసుకోవాల్సి వస్తుంది. సో ఇట్టి పరిస్థితుల్లో మనం ఏంటంటే బ్రూడింగ్ యాజమాన్యం మంచిగా చేయాలి. సో ఒక్కటే గమనించాల్సింది అంటే బ్రూడింగ్ ఎలా ఉండాలి అంటే మనం ఏ ఏ రాత్రి వెళ్ళి చూసినా కోడి పిల్లలు హాయిగా ఆడుకోవడం, కొన్ని తినడం, కొన్ని నీళ్ళు తాగడం, కొన్ని అటు ఇటు తిరగడం చేస్తూ ఉండాలి. అంతేగాని గుమ్మిగూడి ఒక్క దగ్గర రాత్రిపూట వెళ్ళి మనము బయట నుంచి చూసినప్పుడైతే కోడి పిల్లలు గుమ్మి గూడుతున్నాయి అంటే దాని అర్థం ఏంటంటే చలికి వణికిపోతున్నాయని అర్థం. సో అలాంటి పరిస్థితులు కాకుండా సో ఉష్ణోగ్రతను మెయింటైన్ చేసుకుంటూ ఫ్రెష్ ఎయిర్ వచ్చేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే చలికాలంలో మెయిన్గా ఏమందంటే చాలామంది రైతులు ఏం చేస్తారంటే చలి పెడుతుందని చెప్పేసి మొత్తం షెడ్డుకు మొత్తం పరదలు కట్టేస్తారు. పరదలు కట్టేసేస్తే వరకు ఫ్రెష్ సరే ఉష్ణోగ్రత మెయింటైన్ అవుతుంది కానీ ఫ్రెష్ ఎయిర్ రాదు, విషవాయువులు ఉండిపోతాయి. సో విషవాయువులు ఉండిపోవడం వల్ల కూడా అమోనియా రిలీజ్ అవుతూ ఉంటుంది. కింద పొట్టు ఉంటుంది, వాటికి మనం బెడ్డింగ్ మెటీరియల్ లాగా పొట్టేస్తాం. ఆ పొట్టు కూడా అందులో విసర్జన పడ్డప్పుడు అది ఆరిపోతుండాలి. సో మనం పరదలు కట్టేసినప్పుడు ఫ్రెష్ ఎయిర్ రాదు కాబట్టి ఆ పొట్టు కూడా ఆరదు. దానికి తోడు విషవాయువులు ఉంటాయి, లోప కింద పొట్టు ఆరుతు పొట్టు ఆరదు, పొట్టు పచ్చిగా ఉంటుంది. దాంతో ఏమైందంటే కోడి పిల్లల్లో శ్వాసకు సంబంధించిన వ్యాధులతో పాటు కాళ్ళల్లో పొక్కులు వస్తాయి.
అలాగే పడుకున్నప్పుడు ఛాతి పైన పొక్కులు వచ్చేస్తూ ఉంటాయి, బ్రెస్ట్ బ్లిస్టర్స్ అంటాము, పోడో డర్మటైటిస్ అంటాము. అంటే చర్మపు వ్యాధులు, అలాగే శ్వాసకు సంబంధించిన వ్యాధులు రావడము, తర్వాత లిట్టర్ ఇంకా తడిగా ఉండడం వల్ల రక్తంతో కూడిన విరోచనాలు వస్తూ ఉంటాయి, దాన్ని కాక్సిడియోసిస్ అంటాం. సో సో రైతు సోదరులు చేయాల్సిందంటే బ్రూడింగ్ మంచిగా ఉండాలి, వెంటిలేషన్ మంచిగా ఉండాలి, గాలి ప్రసరణ మంచిగా రావాలి, లిట్టర్ని ఎప్పుడు ఎప్పటికప్పుడు పైకి కిందికి అంటుండాలి. అయితే ఏమైందంటే లిట్టర్ తడిగా ఉంటే అది ఆరిపోవడానికి ఆస్కారం ఉంటుంది. దాని ద్వారా కాక్సిడియోసిస్ వ్యాధి రాకుండా, ఇతర వ్యాధులు రాకుండా మనము చూడొచ్చు. ఒక్కటే మనం గుర్తించాల్సిందంటే ఫ్రెష్ ఎయిర్ ఒక్కటే మనకి మనము డిస్ఇన్ఫెక్టెంట్గా, అంటే అది ఒక ఒక క్రిమి సంహారక మందుగా వాడుకోవచ్చు మనం. ఎందుకంటే ఫ్రెష్ ఎయిర్ వచ్చిందంటే షెడ్లో ఉన్న విషవాయువులన్నీ వెళ్ళిపోతాయి, ఆక్సిజన్ వస్తూ ఉంటుంది, లిటర్ ఆరిపోతూ ఉంటుంది, కోళ్ళకు స్వచ్ఛమైన గాలి వస్తుంటుంది. అలాగే వెచ్చదనం కూడా మనం లైట్ల ద్వారా లేకపోతే హీటర్స్ ద్వారా లైట్ ఇవ్వాలి.
సాధారణంగా శీతాకాలంలో వాతావరణం అధిక తేమ కలిగి ఉంటుంది. దీంతో కోళ్లలో అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. చలికాలంలో కోళ్లు ఉంచిన గదిపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. కోళ్లకు వెచ్చదనం ఉండేలా షెడ్డు చుట్టూ పరదాలు అమర్చాలి. లేదంటే కోళ్లు చనిపోవడంతో పాటు రైతుకు నష్టం కలిగిస్తుంది. అలాగే విషవాయువులు బయటకు వెళ్ళుటకు, స్వచ్ఛమైన గాలి లోపలికి వచ్చుటకు తగిన మోతాదులో గాలి ప్రసరణ ఉండేటట్లు చూసుకోవాలి. దాణా, నీరు ఏ విధంగా ఇవ్వాలి, కోళ్లను వెచ్చగా ఉంచేందుకు పెంపకం విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటో ఇప్పుడు చూద్దాం.
చలికాలంలో నీళ్ళల్లో క్వాలిటీ నాణ్యత లేకపోవడము, లేకపోతే లిటర్ ఆరకపోవడము, లేకపోతే అతిగా చలి రావడము కోళ్ళల్లో ఏమవుతుందంటే శ్వాసకు సంబంధించిన వ్యాధులకు గురవుతూ ఉంటాయి. సో ఇలాంటి పరిస్థితులు ఏం చేయాలంటే వాటర్ క్వాలిటీ వాటర్ క్వాలిటీ మంచిగా ఉండాలి. వాటర్ పీహెచ్ మామూలుగా న్యూట్రల్ పీహెచ్లో వాటర్ ఉంటుంది, సెవెన్ ఉంటుంది. కానీ మనం వాటర్ పీహెచ్ని కొద్దిగా five point five, five point six, six మధ్యలో మనం మెయింటైన్ చేసినట్టయితే హానికరమైన బ్యాక్టీరియా చనిపోయి మనకు వాటర్ క్వాలిటీ మెయింటైన్ అవుతుంది. సో వాటర్లో కొంచెం బ్లీచింగ్ పౌడర్ కలపడమో, లేకపోతే వాటర్లో కొంచెం క్లోరిన్ కలపడమో, లేకపోతే వాటర్లో అసిటిక్ యాసిడ్ కలపడమో చేస్తే ఏమవుతుందంటే వాటర్లో ఉన్న కోలిఫామ్ బ్యాక్టీరియా అంటే బ్యాక్టీరియా వ్యాధిని కలిగించే బ్యాక్టీరియా చనిపోయి మనకు స్వచ్ఛమైన వాటర్ ఇస్తూ ఉంటాం. అదొకటి. అండ్ లిటర్, ఇందాక చెప్పినట్టు లిట్టర్ని లిట్టర్ని ఖచ్చితంగా పైకి కింద అంటుకుంటూ అంటుంటే ఉన్న లిట్టర్ ఆరిపోవడము, తర్వాత లిట్టర్ ఆరిపోతే ఏమైందంటే అమోనియా రాదు, అలాగే పొక్కులు రావు, కాళ్ళల్లో కానీ ఛాతి మీద పొక్కులు రాకుండా కోళ్ళు స్వచ్ఛంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇక గుడ్లు పెట్టే కోళ్ళల్లో చూసినట్టయితే మనము చలి ఉష్ణోగ్రత వల్ల కోళ్ళు ఎక్కువగా దానా తింటూ ఉంటాయి. ఎందుకంటే చలికి చలి నుంచి వేడి ఉత్పత్తి చేయడానికి ఎక్కువగా దానా తినేసి ఎక్కువ బరువు రావడానికి ఆస్కారం ఉంటుంది. సో అలాంటి పరిస్థితుల్లో మనము గుడ్డు బరువు పెరిగినప్పుడు ఏమైందంటే గుడ్డు సైజ్ పెరుగుతుంది కానీ పెంకు నాణ్యత తగ్గుతూ ఉంటుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో మనము దానాలో కొన్ని మార్పులు, దానాలో కొంచెం కొవ్వు కలపడము, దానాలో కొన్ని అమైనో యాసిడ్స్ కలపడము, దానాలో కొన్ని యాంటీ ఆక్సిడెంట్స్ అంటే విటమిన్ ఈ, విటమిన్ సి, కొన్ని బి కాంప్లెక్స్, తర్వాత కొన్ని మినరల్స్ లాంటివి మనం కలపడం వల్ల రోగనిరోధక శక్తి పటిష్ట పటిష్టంగా ఉంటుంది. కొవ్వు కలపడం వల్ల అది ఎనర్జీ ఉంటుంది. అలాగే గుడ్డు నాణ్యత కూడా బాగుంటుంది. అండ్ కోళ్ళలో కూడా కోళ్ళు కూడా ఈ చలి నుంచి తట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే గుడ్లు పెట్టే కోళ్ళలో ఇంకో రకం ఉంటాయి బ్రీడర్ కోళ్ళు. ఈ బ్రీడర్ కోళ్ళు ఏం చేస్తాయంటే ఈ గుడ్లను ఏం చేస్తాం మనము పొదిగేసి పిల్లలు తీస్తూ ఉంటాం. ఈ బ్రీడర్ కోళ్ళలో ఏమవుతుందంటే చలి వల్ల సరిగా తినకపోవడం వల్ల ఏమవుతుందంటే micronutrients like B complex కానీ మినరల్స్, ట్రేస్ మినరల్స్ సరిగా తీసుకోకపోవడం వల్ల ఈ గుడ్డును పొదిగేసినప్పుడు పిండ మరణాలు సంభవిస్తూ ఉంటాయి. సో ఈ పిండ మరణాలు సంభవించకుండా మనము కోళ్ళల్లో కొద్దిగా యాంటీ ఆక్సిడెంట్స్ లేకపోతే వైటమిన్స్, మినరల్స్ ఇలాంటివి కలపడం ద్వారా ఏమవుతుందంటే రోగనిరోధక శక్తి పటిష్టంగా ఉండి హ్యాచబిలిటీ అంటే పొదిగే శాతం, పొదిగే సామర్థ్యము పెంచడానికి అవకాశం ఉంటుంది. ఇక మనము దానా దానాలో చూసినట్టయితే దానాలో ఇందాక చెప్పినట్టు మనము దానాలో కొంచెం ఎనర్జీ జనరేటింగ్ ఎక్కువగా ఇచ్చినట్టు ఒక వన్ టు టూ పర్సెంట్ కొవ్వు పదార్థాలు కలపడం ద్వారా ఏమవుతుందంటే దానాలో కొంచెం ఎక్కువ ఎనర్జీ ఉంటుంది. కోళ్ళకి మనము చలికాలంలో వాటికి వెచ్చదనం లోపల బాడీ హీట్ ఇంక్రిమెంట్ జనరేట్ చేయడానికి మనము దోహదపడడానికి ఉంటుంది.